హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. Bigg Boss season nine ఇంకా రెండు మూడు రోజులు మాత్రమే ఇంకా పెండింగ్ ఉంది. మనం ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఓటింగ్స్ చూసుకున్నట్లయితే మన కామనర్ విన్ అవుతాడంటూ చాలా వార్తలు మనకు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఓటింగ్ లిస్ట్లో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ పడాల ఎవరైతే ఉన్నారో ఒక కామనర్ ఇంత స్టేజ్ వరకు అగ్ని పరీక్ష దాటుకుంటూ బిగ్ బాస్ లోకి ఎంటర్ అయి తన సత్తా చాటుకుంటూ ఆ విన్నింగ్ స్టేజ్ వరకు వచ్చారు. ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం కూడా జరిగింది. అలాంటిది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ స్టార్ట్ అయిన గత కొన్ని రోజుల నుంచి ఆ మా T V cameras, Bigg Boss cameras మనం చూసుకున్నట్లయితే మా టీవీ ముద్దు బిడ్డ తనూజాకే విన్నింగ్ ఇస్తారు అంటే చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓటింగ్ పరంగా చూసుకున్నట్లయితే తనూజ కన్నా పవన్ కళ్యాణ్ పడాలకి ఓటింగ్ లిస్ట్ ఎక్కువగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ కెమెరాస్ అన్ని ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ ఎవరి మీద ఫోకస్ చేశారు అంటే care of address Bigg Boss cameras అన్ని తనూజాకే అంటూ ఒక చాలా వార్తలు వైరల్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ తనూజానే విన్నర్ అని ఫిక్స్ అయిపోయి మొత్తం కెమెరాస్ ఆమె వైపు చూపిస్తున్నారు అంటూ చాలా వార్తలు రావడం జరిగింది. అలా మనం చూసుకున్నట్లయితే మొత్తానికి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మనకు ఉండడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే సంజన గారు కానీ, సంజన గారు టాప్ ఫైవ్ లో ఉంటారు అనగానే భరణి గారు ఎలిమినేట్ అయిపోయి సంజన గారు ఎప్పుడైతే టాప్ ఫైవ్ లో ఉన్నారని తెలిందో అప్పుడు తనూజ ఫేస్ ఎక్స్ప్రెషన్ మనం చూడాలి. భరణి గారు ఉంటారు అనుకుంటే సంజన గారు ఉన్నారేంటి అన్న షాక్ లో తను ఉండడం జరిగింది. మొత్తానికి ఏదేమైనా కానీ మనకి చూసుకున్నట్లయితే ఆ విన్నింగ్ రేస్ లో దూసుకుపోతున్న టాప్ లిస్ట్ లో మాత్రం తనూజ అలాగే పవన్ కళ్యాణ్ ఉన్నారు. వీళ్ళిద్దరిలోనే అసలు విన్నింగ్ ట్రోఫీ కోసం జరుగుతుంది, అసలు వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకరు విన్ అవుతారు అని చాలా వార్తలు వస్తున్నాయి. కానీ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే సంజన గారు స్టార్టింగ్ ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు, ఇమాన్యుయల్ టాప్ త్రీలో ఉండొచ్చు, డెమాన్ పవన్ టాప్ ఫోర్ లో ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఆర్ తనూజ వీళ్ళిద్దరిలో ఎవరో ఇద్దరు మా ఎవరో ఒక్కరు మాత్రమే విన్నింగ్ అవుతారు అంటూ చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఒక ఇండియన్ ఆర్మీ ఆ రీసెంట్లీ తన పదవి కూడా పోయినట్టు, తనని ఇండియన్ ఆర్మీ నుంచి తొలగించినట్టు చాలా వార్తలు వచ్చాయి. మరి ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే నిజంగా మా టీవీ టీమ్ తనూజాని విన్నర్ చేస్తారా లేకపోతే ఏంటి? ఓటింగ్ పరంగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ టాప్ ప్లేస్ లో ఉన్నట్టు మనకి ఓటింగ్ లిస్ట్ లో హై రేంజ్ లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే అసలు ఈసారి Bigg Boss season nine winner ఒక సెలబ్రిటీ అవుతారా లేదంటే కామనర్ అవుతారా మనకి తెలియదు. సో మొత్తానికి ఇంకా వెయిట్ చేయడానికి చూడాల్సింది మనకి టూ డేస్ మాత్రమే ఉంది. ఈ టూ డేస్ లో బిగ్ బాస్ సీజన్ నైన్ కూడా అయిపో వస్తుంది. ఆ మళ్ళీ ఈసారి మరి ఒక కామనర్ విన్ అవుతారా లేదంటే సెలబ్రిటీ విన్ అవుతారా? ఇప్పటి వరకు మనం చాలా సీజన్స్ చూసాం, ఎయిట్ సీజన్స్ మనకు అయిపోయినా సరే ఎవరు లేడీ విన్నర్ అంటూ ఎవరు లేరు బిగ్ బాస్ లో. ఓటీటీలో బిందు మాధవి గారు ఉన్నా సరే మనకి Bigg Boss season nine లో మాత్రం ఎవ్వరు విన్నర్ అనేది, లేడీ విన్నర్ ఎవ్వరూ లేరు. సో మొత్తానికి ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ అయినా సరే తనూజకి విన్నింగ్ ఇచ్చి ఒక్కైనా లేడీ విన్నర్ ని చేసుకుంటారా, లేకపోతే మన ఇండియన్ ఆర్మీ సోల్జర్ ఎవరైతే ఉన్నారో ఓటింగ్ లిస్ట్ లో టాప్ ప్లేస్ లో ఉన్నాడో తనే ఆ Bigg Boss season nine winner అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. సో జనాలు అనుకున్న అనుకుంటున్నట్లు నిజంగా పవన్ కళ్యాణ్ విన్నర్ అవుతారా? ఆ, ఏదేమైనా కానీ తనూజ ఆ విన్నింగ్ రేస్ లో నుంచి మాత్రం తప్పించుకునే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కన్నా ఓటింగ్ లిస్ట్ వీళ్ళిద్దరి మధ్యన టై చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మ్, తనూజకు మాత్రం చాలా తక్కువ ఓట్స్ ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు, తనూజ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. ఏదేమైనా కానీ తనూజ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చాలా మంది అంటున్నా సరే, మా టీవీ మా టీవీ ఛానల్ వాళ్ళు ఫిక్స్ అయిపోయినా సరే తనూజాని విన్ అవుతుంది అని ఇక్కడ ఓటింగ్ పరంగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ టాప్ వన్ లో ఉన్నారు. సో మొత్తానికి అసలు మా టీవీ టీమ్ డిసైడ్ చేస్తుందా లేదంటే ఓటింగ్ ప్రకారమే విన్నింగ్ ని చూస్ చేసుకుంటారా ఏంటి అనేది తెలియదు. కానీ తనూజ మాత్రం రన్నర్ అప్పే అవుతుంది కానీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు అని చాలా వరకు చెప్తున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్- ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే తనూజ గేమ్ పరంగా చాలా మంది ఆడింది, చాలా టాస్క్లు ఆడడం జరిగింది. కానీ ఆ ఒకరి సపోర్ట్ అనేది తను విన్ అయినా సరే లాస్ట్కి వచ్చేసరికి తను విన్ అయినా సరికి ఆ, నేనే సంపాదించుకున్నా, నేనే ఆడి గెలుచుకున్నా అని అయితే తను చెప్పడం జరుగుతుంది. మరి సో చ- తనూజాకైతే ఎక్కువ చాలా మంది ఆమె మాటలకి, ఆమె ట్రెడిషన్కి, ఆమె వే ఆఫ్ టాకింగ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు తనూజాకి. సో మరి ఎంత ఫ్యాన్స్ ఉన్నా సరే ఓటింగ్ లిస్ట్ చూసుకున్నట్లయితే ఆ, పవన్ కళ్యాణ్ ని బీట్ చేయలేకపోతుంది తనూజ. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ విన్నర్ అయితు విన్నర్ అవుతారు అని అనుకుంటున్నారా, లేదంటే తనూజ విన్నర్ అవుతుంది అనుకుంటున్నారా? అసలు వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అయితే బెటర్ అనుకుంటున్నారా అనేది మీ ఒపీనియన్ ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.